Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ఎంఈడబ్ల్యూ అనగా Minister of Electricity and Water వీళ్ళు కువైట్లో ఉన్నటువంటి ప్రజలందరికీ ఒక హెచ్చరికగా చేస్తున్నారు. అదేమిటంటే ఈ మధ్యకాలంలో కొంతమంది కొన్ని మెయిల్స్ పంపించడం జరుగుతుంది. ఆ మెయిల్స్లో మీ యొక్క కరెంటు బిల్లు పెండింగ్ ఉంది, లేదంటే మీ వాటర్ బిల్లు పెండింగ్ ఉంది, దాన్ని ఈ లింక్ క్లిక్ చేసి పే చేయండి అని చెప్పేసి ఈమెయిల్స్ పంపిస్తున్నారు. గతంలో మెసేజ్ పంపించే వాళ్ళు ఇప్పుడు ఏకంగా ఈమెయిల్స్ పంపిస్తున్నారు. అలాంటి మెయిల్స్ ఏదైనా మీకు వచ్చినట్లయితే అప్రమత్తంగా ఉండండి, తొందరపడి అలాంటి లింకులు వెంటనే క్లిక్ చేయకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే కొంతమంది సైబర్ నేరగాలు ఏం చేస్తున్నారంటే ఈ విధంగా లింకులు పంపించి ఆ లింక్ క్లిక్ చేసి మనం పేమెంట్ చేసినప్పుడు మన అకౌంట్ మొత్తాన్ని హ్యాక్ చేసి వాళ్ళు మన బ్యాంక్లో ఉన్న మొత్తం డబ్బులు వాళ్ళు డ్రా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి దయచేసి అలాంటి లింకులతో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇవనే కాకుండా ఈ మధ్య కాలంలో చాలామంది మేము పోలీసు వాళ్ళని చెప్పేసి వీడియో కాల్స్ చేస్తున్నారు, మెసేజ్ పంపించడం జరుగుతుంది, లాటరీ తగిలిందని చెప్పేసి మెసేజ్ పంపించడం జరుగుతుంది, టెలిఫోన్ కంపెనీ నుంచి అని చెప్పేసి మెసేజ్ పెడుతున్నారు, అలాగే బ్యాంక్ నుంచి అని చెప్పేసి కాల్స్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటివి ఏ వచ్చినా సరే ఎవరు మీకు కాల్ చేసి మీ పర్సనల్ డీటెయిల్స్ అడిగినట్లయితే సివిల్ ఐడి కార్డ్ డీటెయిల్స్ కావచ్చు, పాస్పోర్ట్ డీటెయిల్స్ కావచ్చు, ఇంకా వేరే ఏదైనా సరే డీటెయిల్స్, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానీ ఏది అడిగినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు చెప్పకండి. వీడియో కాల్ చేసి నేను డైరెక్ట్గా పోలీస్ అని చెప్పినా సరే మీరు చెప్పకండి. నేనే డైరెక్ట్గా మీ ఆఫీస్కి వచ్చి మాట్లాడతాను, ఆఫీస్ అడ్రస్ చెప్పండి అని చెప్పేసి అడగండి. దాని తర్వాత వాళ్ళే కాల్ కట్ చేసేస్తారు. ఓకేనా? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరైనా సరే మీకు ఫోన్ చేసి మీ పర్సనల్ డీటెయిల్స్ అడిగితే ఏ ఒక్క డీటెయిల్స్ కానీ వాళ్ళకి చెప్పకండి. సో ఇది నా సలహా. అలాగే గవర్నమెంట్ కూడా అదే చెప్తుంది. కాబట్టి ఎవరికైనా సరే ఇలాంటి మెయిల్స్ వస్తే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు మరొకసారి అక్రమంగా మాదకద్రవ్యాలను కలిగి ఉన్న వారి దగ్గర నుంచి భారీ స్థాయిలో మాదకద్రవ్యాలని స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళు స్వాధీనం చేసుకున్న దాంట్లో తొంభై ఆరు కేజీల హాషిస్, రెండు కేజీల రసాయన పదార్థాలు, ఒక కేజీ క్యాప్టగన్ పౌడర్, ఇరవై గ్రాముల క్రిస్టల్ మిత్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే వారందరినీ అరెస్ట్ చేశారు. వీటితో పాటుగా ఒక మిలియన్కి పైగా క్యాప్టగాన్ మాదకద్రవ్యాలకు సంబంధించిన మాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. అంటే మత్తు మాత్రలు అనమాట. సో వాటిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. సో కువైట్ మార్కెట్ వాల్యూ ప్రకారం దీని ధర అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ మధ్య కాలంలో వరుసగా మనం చూసుకున్నట్లయితే గత రెండు మూడు నెలల్లోనే ఈ విధంగా భారీ స్థాయిలో మాదకద్రవ్యాలను అయితే స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటుగా మందుగుండు సామాగ్రితో కలిగినటువంటి ఒక మూడు తుపాకీలను కూడా స్వాధీనం చేసుకున్నారు.
సో ఈ విధంగా కువైట్లో ఎప్పటికప్పుడు మాదక ద్రవ్యాల వ్యాప్తిని అరికట్టడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నా ఏదో ఒక రూపంలో మళ్ళీ బయట దేశాల నుంచి కువైట్కి మాదక ద్రవ్యాలు తీసుకోవడానికి అయితే కనుక ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మరి వాళ్ళ ధైర్యం ఏంటో మనకైతే తెలియదు, కానీ భవిష్యత్తులో అయినా సరే ఇలాంటివి పూర్తిగా ఆగిపోవాలని చెప్పేసి మనం ఆశిద్దాం. కువైట్లోని అవెన్యూస్ మాల్ దగ్గర ఒక బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్లో ఉండింది కదా, సో ఆ బ్రిడ్జ్ అయితే కనుక నిర్మాణం పూర్తయింది, ప్రస్తుతానికి అందుబాటులోకి కూడా తీసుకొచ్చారు. ఇది అందుబాటులోకి రావడం వల్ల కొంతమందికి మార్గం అనేది సులభతరం అవుతుంది, ట్రాఫిక్ కూడా కొంతగా అంతరాయం అయితే కనుక తగ్గుతుంది. కువైట్ చరిత్రలో ఇవాళ మర్చిపోలేనటువంటి రోజు, ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఫిబ్రవరి ఇరవై నాలుగు అనగా సేమ్ ఇదే రోజున ఆల్ కొరైన్ ప్రాంతంలో ఒక ఇంట్లో ఉన్నటువంటి కువైట్కి సంబంధించినటువంటి సైనికులపైన ఇరాక్ సంబంధించినటువంటి సైనికులు దాడికి తెగబడ్డారు. వీళ్ళందరూ నిద్రలో ఉన్నటువంటి సమయంలో వాళ్ళు దాడికి తెగబడ్డారు. అందులో ఒక పంతొమ్మిది మంది సైనికులు ఉండగా అందులో పన్నెండు మంది ప్రాణాలు కోల్పోగా ఏడుగురు మాత్రం ప్రాణాలతోటి బయటపడ్డారు. సుమారుగా పది గంటల పాటు వారి మధ్య కాల్పులు అయితే కనుక జరిగాయి. సో దాని తర్వాత ఎప్పుడైతే కువైట్ విముక్తి పొందిందో ఇరాక్ నుంచి, దాని తర్వాత ఆ ఇల్లుని ఏం చేశారంటే మ్యూజియంగా మార్చారు. ఈ నైన్టీన్ నైంటీ యుద్ధానికి సంబంధించినటువంటి గుర్తుగా ఆ ఇంటిని అలాగే మ్యూజియంగా మార్చేయడం జరిగింది. సో ఇప్పటికే ఆ ఇల్లు అయితే అలాగే ఉంది, సేమ్ యాజ్ it is. అప్పుడు ఎలాగైతే దాడులు జరిగాయో, అప్పుడు ఏ విధంగా అయితే ఆ ఇల్లు డ్యామేజ్ అయిందో ఆ ఆనవాళ్ళతోటి అలాగే దాన్ని మ్యూజియం కింద మార్చారు. సో అప్పుడు ఏ విధంగా ఉండిందో ఇప్పుడు అలాగే ఉంది ఆ ఇల్లు అయితే కనుక. కాకపోతే అక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, ఎవరు కానీ దాన్ని అక్కడ పాడు చేయడానికి కుదరదు. మ్యూజియం లాగా మాత్రమే మనం చూడడానికి కుదురుతుంది. కాకపోతే ఇన్ని సంవత్సరాలు అయిపోయింది కదా, ఇల్లు పడిపోతుందేమో, డ్యామేజ్ అవుతుందేమో అంటే దానికి ఎప్పటికప్పుడు మరమ్మతులు అయితే కనుక చేస్తుంటారు. కాకపోతే షేప్లు అనేటువంటిది చెరిగిపోకుండా అప్పుడు ఏ విధంగా ఉండిందో సేమ్ అదే రూపంలో ఉండడానికి అయితే కనుక భద్రతా అధికారులు అయితే కనుక చర్యలు ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉంటారు. సో ఏదైనప్పటికీ కువైట్ మర్చిపోలేనటువంటి రోజుగా చెప్తుంటారు ఇవాళ రోజుని. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి కడప నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళ బాబుకి ప్రస్తుతానికి కిడ్నీస్ ప్రాబ్లం ఉంది, రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అయ్యాయి. అయితే ఆ బాబుకి చిన్నపాటి సర్జరీ చేయాల్సి ఉంది ప్రస్తుతానికి, ఎందుకంటే డయాలసిస్ చేయడానికి కూడా సహకరించట్లేదు. సర్జరీ చేస్తే కానీ డయాలసిస్ చేయడానికి కుదరదు. సో అది చేయడానికి కూడా ప్రస్తుతానికి వాళ్ళ దగ్గర డబ్బులు అయితే కనుక లేదు. చాలా పేద ఫ్యామిలీ, డబ్బులు లేనటువంటి పరిస్థితి, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆఖరికి ఆ తల్లి మనకి మెసేజ్ కూడా పెట్టింది. సో వాళ్ళు మనకి పెట్టినటువంటి వీడియోని కూడా మీకు నేను అందిస్తాను. సో కొద్దిపాటిగా మీకు ఎంత అయితే తోస్తుందో, మీకు ఎంతైతే సాయం చేయగల పరిస్థితుల్లో మీరు ఉంటారు, అది ఎంతైనా పర్లేదు, కొద్దిగా డబ్బులు వాళ్ళకి సాయం చేసి ఆదుకోండి. ఎందుకంటే వాళ్ళ కొడుకు పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నారు వాళ్ళు. అలాంటి కొడుకు ప్రస్తుతానికి మంచం పైన పడడం, ఈ విధంగా కిడ్నీస్ ప్రాబ్లం రావడం, వాళ్ళు తట్టుకోలేనటువంటి పరిస్థితి, అంత బాధలో ఉన్నారు వాళ్ళు. సో దయచేసి మీలో ఎవరైనా సరే సాయం చేయగల పరిస్థితుల్లో ఉన్నట్లయితే మీకు తోచినంత ఎంతైనా సరే పర్లేదు, వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్లు కానీ గూగుల్ పే, ఫోన్పే ఇలాంటివన్నీ కూడా మీకు నేను ఆ వీడియోలు అందిస్తున్నాను. ఆ వీడియో కూడా మీకు ఇప్పుడు వస్తుంది. ఆ వీడియో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి కావాలంటే మీరే డైరెక్ట్ వాళ్ళకి ఫోన్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని వాళ్ళకి సాయం చేయడానికి ప్రయత్నం చేయండి.
मेरे बच्चे की तबीयत अच्छी नहीं है, क्या तो मदद करो भैया। अल्लाह तुम्हारा खैर करता।
मेरे बच्चे को रिपोर्ट कराने के, मेरे बच्चे की हालत अच्छी नहीं थी। मेरे बच्चे को एक स्कैनिंग, स्कूल परीक्षा वो सब करने का है भैया। मेहरबानी होती, आपका सवाब होता, मेरे बच्चे के वास्ते मदद करो भैया। मेहरबानी होती भैया तुम्हारी, तुम्हारा शुक्र अदा करती हूँ भैया। मेरे बच्चे के वास्ते मदद करो भैया, अल्लाह का वास्ता दूंगा।
బయోమెట్రిక్స్ పైన మన సబ్స్క్రైబర్స్ చాలామంది కొన్ని డౌట్స్ అయితే కనుక ఉన్నాయి. కువైట్ గవర్నమెంట్ రీసెంట్గా ఒక కానూన్ కూడా తీసుకొచ్చింది కదా, జూన్ ఒకటి లోపు కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరు, కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, జీసీసీ కంట్రీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్స్ అయితే కనుక నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకోకపోతే జూన్ ఒకటి పైన వారికి సంబంధించినటువంటి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అంటే అంతర్గత మంత్రిత్వ శాఖ నుంచి వచ్చేటువంటి లావాదేవీలు ఏవైతే స్తంభింపజేయబడతాయి. అంటే మనకి అకామాలు తగలకపోవడం కానీ, లేదంటే డ్రైవింగ్ లైసెన్సులు రెన్యువల్ అవ్వకపోవడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా జూన్ ఒకటి లోపు బయోమెట్రిక్స్ అయితే కనుక నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దీనిపైన మన వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని డౌట్స్ని, మనకు వచ్చిన కామెంట్స్ రూపంలో వచ్చిన డౌట్స్ ఏవైతే వాటిని నేను మీకు కొద్దిగా క్లారిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాను. చాలామంది అడుగుతున్న డౌట్స్లో ఫస్ట్ వచ్చి అసలు బయోమెట్రిక్స్ అంటే ఏమిటి, ఎందుకు చేసుకోవాలి అని చెప్పేసి అడుగుతున్నారు. బయోమెట్రిక్స్ అంటే ఏం లేదండి, కువైట్ గవర్నమెంట్ సెక్యూరిటీ పరంగా తీసుకున్నటువంటి చర్యల్లో భాగంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ వస్తుంది. స్టార్టింగ్లో అయితే కనుక జస్ట్ పాస్పోర్ట్ చూసేవాళ్ళు, పాస్పోర్ట్ ఒరిజినల్ కాదా, అందులో ఉండే స్టాంప్స్ ఒరిజినల్ కాదా, ఇలాంటివి చూసి వెళ్ళి పంపించేసేవాళ్ళు. దాని తర్వాత కొద్దిగా అప్డేట్ అయింది, ఫింగర్స్ తీసుకునేవాళ్ళు, వేలు ముద్రలు మాత్రం తీసి సేవ్ చేసి పెట్టుకునేవాళ్ళు. దాని తర్వాత కొద్దిగా ఇప్పుడు మళ్ళీ అప్డేట్ అయింది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సేమ్ మన ఇండియాలో మనకి ఆధార్ కార్డు ప్రాసెస్ ఎలాగో అదే ప్రాసెస్ని తీసుకొచ్చారు. మన పది వేలు ముద్రలు అంటే మన చేతి వేళ్ళు ఉంటాయి కదా, ఆ వేలు ముద్రలు పది ముద్రలు తీసుకుంటారు. కళ్ళు స్కాన్ చేయడం జరుగుతుంది. అలాగే మన ఫేస్ని కూడా ఫోటో తీసుకుంటారు. మనకి ఇంటి దగ్గర ఆధార్ కార్డు ఎలాగో సేమ్ అదే ప్రాసెస్, అంతే, ఇంకేం లేదు. ఇవన్నీ కూడా కువైట్ వాళ్ళ యొక్క డేటాలో సేవ్ చేసి పెట్టడం జరుగుతుంది, వాళ్ళ యొక్క సిస్టమ్స్లో ఉంటాయి ఇవి. సో మన పైన ఉన్నటువంటి ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు కానీ, లేదంటే మనకి సంబంధించిన డేటా తెలుసుకోవాలనుకున్నప్పుడు ఆ డేటా ఏదైతే ఉంటుందో అది బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో అది ఏది ఏది ఏ విధంగా అయినా సరే మనకు ఒక ఇబ్బంది వచ్చింది, దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే దాని ద్వారా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు మనకి ఏదన్నా దేశ బహిష్కరణ చేశారు, లేదంటే మళ్ళీ మళ్ళీ తిరిగి కువైట్కి వస్తున్నారు, సో అలాంటప్పుడు ఇవి ఉన్నాయనుకోండి చాలా ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే దేశ బహిష్కరణ చేసిన తర్వాత ఫింగర్స్ పడి ఇంటికి వెళ్ళిపోతారు. మళ్ళీ ఏం చేస్తున్నారు, ఫింగర్స్ మార్చుకొని రావడం జరుగుతుంది, సర్జరీ చేయించుకొని వస్తున్నారు. అయితే ఇప్పుడు తీసుకున్నటువంటి కొత్త విధానం ద్వారా ఫింగర్స్ అయితే మార్చచ్చు, మరి కళ్ళు మారుస్తారా, ఫేస్ కూడా మార్చేస్తారా, ఇన్ని మార్చారు కదా. సో అది కూడా ఒక సెక్యూరిటీ అనమాట. సో ఆ విధంగా ప్రస్తుతానికి అప్డేట్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్స్ అయితే కనుక నమోదు చేసుకోండి తప్పనిసరిగా. ఈ బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవడం వల్ల మిమ్మల్ని ఏమో దేశం విడిచి వెళ్ళిపోమని చెప్పరు, వాటిని ఉపయోగించి మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టడం అంటూ ఏమీ ఉండదు, ఫ్రీగానే చేస్తారు.
కాకపోతే ముందస్తుగా అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది, అంతే తప్ప దీనికి ఎలాంటి ఛార్జెస్ కూడా ఉండవు. ఓకేనా? నెక్స్ట్ దీనికి అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అయితే అడుగుతున్నారు. సో దీనికి అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలి అనేసి అంటే ఆల్రెడీ మనం గతంలోనే ఒక ఏడు నెలల క్రితమే మనం వీడియో అయితే కనుక తీసి పెట్టడం జరిగింది. సో అర్థమయ్యే వాళ్ళ కోసం అని చెప్పేసి ఆల్రెడీ కొద్దిగా నాలెడ్జ్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ కోసం క్లుప్తంగా వన్ మినిట్ కన్నా తక్కువ నిడివి కలిగినటువంటి ఒక వీడియోని చేసి పెట్టాను. కొద్దిగా లేట్గా అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారి కోసం చెప్పేసి క్లియర్గా ఒక వీడియో అయితే కనుక నాలుగు నిమిషాల వరకు నిడివి ఉంటుంది. అలాంటి వీడియో కూడా చేసి పెట్టడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను నేను. కింద కువైట్లో బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవడం కోసం క్లుప్తంగా ఉన్నటువంటి వీడియో లింకు, అలాగే పూర్తి వివరాలతో కూడిన వీడియో లింకు, రెండు వీడియో లింకులు అయితే ఉన్నాయి. వాటిని జస్ట్ ఒకసారి ఓపెన్ చేయండి. అందులో ఉన్నటువంటి ప్రాసెస్ ప్రకారం మీరు చేసుకున్నట్లయితే మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. మెటా పోర్టల్, మెటా వెబ్సైట్ ఏదైతే ఉందో గూగుల్లోకి వెళ్ళి ఎంఈటీ అని కొట్టినట్టయితే మెటా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లోకి జస్ట్ మీరు ఫస్ట్ టైం రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. రిజిస్టర్ అవ్వడానికి కూడా పెద్ద ప్రాసెస్ ఏం కాదు. మీ civil I D number, civil I D serial number, mobile number, email I D ఇవి జస్ట్ ఎంటర్ చేసి ఓకే చేసి మీరు ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. క్రియేట్ చేసుకున్న తర్వాత ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిన తర్వాత అందులో మనకి అన్ని రకాల గవర్నమెంట్కి సంబంధించినటువంటి సర్వీసులు అన్నీ చూపిస్తుంది అక్కడ. అపాయింట్మెంట్స్ దేని దేనికి కావాలని చెప్పేసి అందులో మనకి ఇప్పుడు కావాల్సిన బయోమెట్రిక్స్ కదా. సో అది ఎక్కడ ఉంటుందంటే ఎంఓఐ, మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన దాంట్లో ఉంటుంది, అంతర్గత మంత్రిత్వ శాఖ. సో ఎంఓఐ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ అందులో పర్సనల్ ఐడెంటిఫికేషన్ అని చెప్పేసి ఉంటుంది, అందులోకి వెళ్ళండి. పర్సనల్ ఐడెంటిఫికేషన్లోకి వెళ్ళిన తర్వాత బయోమెట్రిక్స్ అని చెప్పేసి ఉంటుంది. బయోమెట్రిక్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏరియాలన్నీ చూపిస్తుంది. సో అందులో మీకు ఏదైతే కావాలో ఆ ఏరియా సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత టైము, డేటు చూపిస్తుంది. సో ఆ డేట్లో ఆ టైంలో ఏ స్లాట్లు ఖాళీగా ఉన్నాయని చూపిస్తుంది. ఏదైతే రెడ్గా ఉంటే ఆల్రెడీ ఫుల్ అయిపోయినట్టు, రెడ్గా కాకుండా ఉంటే మాత్రం అది వ్యాక్సిన్ అవైలబిలిటీలో ఉన్నట్టు. సో ఆ టైంలో మీకు ఏదైతే అవైలబుల్, మీకు ఏదైతే కన్వీనియంట్గా ఉంటుందో అక్కడ ఏ టైం అయితే అవైలబిలిటీ ఉందో ఆ రెండింటిని చూసుకొని ఆ డేట్ ప్రకారం అపాయింట్మెంట్ బుక్ చేసుకొని మీరు డైరెక్ట్ అక్కడికి వెళ్ళి ఫింగర్స్ అయితే కనుక అంటే ఈ బయోమెట్రిక్స్ అయితే కనుక నమోదు చేసుకోవచ్చు. సో ఇది చాలా సింపుల్ ప్రాసెస్. నేను చెప్తుంటే మీకు అర్థం కాకపోవచ్చు, కానీ వీడియోలో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోకి సంబంధించిన లింక్ అయితే కనుక కింద ఉంది. సో ఆ విధంగా మీరు ప్రతి ఒక్కరూ అపాయింట్మెంట్ అయితే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా చాలామంది అడుగుతున్న ఇంకొక డౌట్ ఏంటంటే బయోమెట్రిక్స్ అంటే ఉండదు ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా చేసుకోవాలా, ఖాదీ వీసా కలిగిన వాళ్ళు అంటే డ్రైవర్లు కావచ్చు, ఇంట్లో పనిచేస్తున్న ఖద్దామాలు ఉంటారు కదా, వీళ్ళు కూడా చేసుకోవాలా, లేదంటే ఓన్లీ సూన్ వాళ్ళకైనా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇందులో సూనా ఖాదీమా అనేటువంటి తేడా లేదు. కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అని చెప్పేసి అన్నాం. పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, జీసీసీ కంట్రీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఈ ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిందే. సూన్ వీసా అయినా, ఖాదీ వీసా అయినా, ఫ్యామిలీ వీసా అయినా, ఏ వీసా వాళ్ళైనా సరే తప్పనిసరిగా బయోమెట్రిక్స్ అయితే కనుక నమోదు చేసుకోవాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఇందులో ఎలాంటి సందేహం పెట్టుకోకండి, ప్రతి ఒక్కరు చేసుకోండి. ఈ బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవడం వల్ల మీకు వచ్చేటువంటి నష్టం ఏం లేదు.
భవిష్యత్తులో మనకు ఈజీ అవుతుంది ఇంకా ప్రాసెస్ అనేటువంటిది. సో మన ఇంటికి వెళ్ళాలన్నా రావాలన్నా సరే ప్రాసెస్ లేట్ అవ్వకుండా ఎయిర్పోర్ట్లో తొందరగా పంపించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. లగేజ్ దగ్గర కానీ అలాగే ఇమిగ్రేషన్ దగ్గర కానీ ప్రాసెస్ లే ఎక్కువ కాకుండా చాలా సింపుల్గా అయిపోతాయి. మనం అక్కడికి వెళ్ళి నిలబడం కానీ సిస్టమ్ స్కాన్ చేస్తుంది, స్కాన్ చేయగానే టప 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 అని ప్రాసెస్ అంతా అయిపోతుంది. సో వెయిట్ చేసి అవి స్కాన్ చేసి మళ్ళీ వేలు ముద్ర పెట్టి మళ్ళీ దానికి స్టాంప్ వేసి సైన్ చేసి ఇవన్నీ లేకుండా జస్ట్ వెళ్ళి నిలబడం కానీ మన కళ్ళు ఫేస్ స్కాన్ చేయగానే అన్ని డీటెయిల్స్ అక్కడ ఓపెన్ అయిపోతాయి వాళ్ళకి. సో అప్పుడు ప్రాసెస్ అనేది ఈజీ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు బయోమెట్రిక్స్ కనుక నమోదు చేసుకోండి. ఇంకా కొంతమంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే బయోమెట్రిక్స్ అనేటువంటిది అకామా ఉన్న వాళ్ళే చేసుకోవాలా, అకామా లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. సో అకామా ఉన్న వాళ్ళు తప్పనిసరిగా చేసుకోవాలండి. అకామా లేని వాళ్ళు అంటే అందులో రెండు రకాలు ఉంటాయి. మళ్ళీ తాత్కాలికంగా ప్రస్తుతానికి అకామా లేక గరామా నడుస్తున్న వాళ్ళు ఉంటారు. పూర్తిగా వాళ్ళపైన కేసులు ఏదైనా ఉండి అకామాలే పూర్తిగా క్యాన్సిల్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. అంటే ఇంట్లో అంటే పారిపోయిన కేసు ఉన్న వాళ్ళు కానీ, దొంగతనం కేసు ఉన్న వాళ్ళు కానీ, ఇంకా వేరే కారణాల చేత అకామా లేకుండా చాలా రోజుల నుంచి ఉండిపోయింటారు. సో అలాంటి వాళ్ళు ఉంటారు. సో ఇందులో ఈ పూర్తిగా అకామాలు క్యాన్సిల్ అయిపోయింటారు చూడండి, ఏదైనా కేసులు పడుండి, అలాంటి వాళ్ళకి ఏదైనా కుదరదు. తాత్కాలికంగా ప్రస్తుతానికి ఏదన్నా కొన్ని అనివార్య కారణాల వల్ల వారి యొక్క అకామా అనేటువంటి రెన్యువల్ కాకుండా ఉంటుంది కదా. సో వాళ్ళ దగ్గర డబ్బులు లేకనో లేదంటే కపుల్ సమయానికి అందుబాటులో లేకపోవడం వలన గరామా నడుస్తూ ఉండి అకామా లేకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళు చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన మొబైల్ ఐడి కానీ లేదంటే ఇవి ఓపెన్ అవ్వాల్సి ఉంటుంది. ఓపెన్ అయిన తర్వాత మనం మన సివిల్ ఐడి కార్డు పాతదైనా సరే తీసుకెళ్ళి అక్కడ చూపించి మనం నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మీరు ఎలాగో అకామా రెన్యువల్ చేసుకుంటారు, అకామా రెన్యువల్ చేసుకున్న తర్వాత అయినా సరే వెళ్ళి బయోమెట్రిక్స్ ఏదైనా నమోదు చేసుకోవచ్చు. సో కాబట్టి మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అకామా ఉంటేనే ఇవి రెన్యువల్ చేసుకోవడానికి అయితే కనుక కుదురుతుంది. సో ఇది ఒక డౌటు, దానికి కూడా నేను సమాధానం చెప్పని చెప్పేసి నేను అయితే ఆశిస్తున్నాను. సో ముఖ్యంగా బయోమెట్రిక్స్ పైన ఉన్నటువంటి డౌట్లు అయితే ఇవి. ఇంకా వేరే ఏదైనా సరే మీకు డౌట్లు ఉన్నట్టయితే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నేను మీకు సమాధానం చెప్పడానికి అయితే కనుక ప్రయత్నం చేస్తాను. ఏదైనప్పటికీ సరే బయోమెట్రిక్స్ అయితే కనుక తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల మూడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై దినార్ల మూడు వందల యాభై ఆరు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. ఫ్రెండ్స్, అలాగే మన ఇండియాకి సంబంధించినటువంటి customs డిపార్ట్మెంట్ వాళ్ళు కొత్త రూల్స్ని తీసుకొచ్చారు కదా. అంటే మనం ఇక్కడి నుంచి ఇండియాకి వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో ఎలాంటి చెకింగ్స్ ఉంటాయి, బంగారం ఎంత తీసుకెళ్ళచ్చు, అలాగే టీవీ ఎంతవరకు తీసుకెళ్ళచ్చు, ఈ మొబైల్స్ ఏమైనా తీసుకెళ్ళచ్చా, ల్యాప్టాప్స్ తీసుకెళ్ళచ్చా, తీసుకెళ్ళకూడదా, ఇలాంటి వాటి అన్నిటికి సంబంధించినటువంటి డీటెయిల్స్, అలాగే మద్యం ఎంత తీసుకెళ్ళచ్చు, వాటికి సంబంధించిన వీడియో అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ నేను ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే బంగారం పైన కానీ, అలాగే మద్యం పైన కానీ, లేదంటే వేరే ఏదైనా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ తీసుకెళ్ళడానికి కానీ డౌట్స్ ఉంటే కనుక ఆ వీడియోని మీరు చూడొచ్చు, లింక్ అయితే కనుక కింద ఉంది. అలాగే మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టే డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.